మొదటగా గొర్రెలు కొనగానే, కొనుగోలు చేయగానే గొర్రెల కాపరులు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మొదట వీటికి డివార్మింగ్ చేయాలి. డివార్మింగ్ కూడా regular schedules every by month కానీ క్వార్టర్లీ కానీ రెగ్యులర్గా చేయాల్సి ఉంటాయి. వామ్ బర్డెన్, ఇవి నేల మీద గడ్డి తినడం వల్ల వీటికి వామ్ బర్డెన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రకరకాలైనటువంటి వామ్స్, టేప్ వామ్స్ కానీ, రౌండ్ వామ్స్ కానీ, లేకపోతే ఇంకా లీచెస్ కానీ, ఇట్లా రకరకాలైనటువంటి లివర్ ఫ్లూక్స్, ఇట్లా రకరకాలైనటువంటి పారాసైట్స్ ఏవైతున్నాయో వీటిని ఆశ్రయిస్తాయి. కాబట్టి వీటికి రెగ్యులర్ పారాసైట్స్ను మనం ఎప్పటికప్పుడు ఈ వామ్ బర్డెన్ లేకుండా రెగ్యులర్గా డివార్మింగ్ షెడ్యూల్స్ పాటించాలి. తర్వాత ఈ సన్నజీవాలకు వచ్చేటటువంటి రోగాల్లో కూడా మనకు ఎప్పటికప్పుడు రెగ్యులర్ షెడ్యూల్స్లో వ్యాక్సినేషన్ కనుక తీసుకున్నట్లయితే పీపీఆర్ కానీ, హెచ్ఎస్ కానీ, లేకపోతే ఈ చిటిక రోగానికి ఇచ్చేటటువంటి కానీ, లేకపోతే మిగతా వాటి అన్నిటి కూడా ఎప్పటికప్పుడు ఈ వ్యాక్సినేషన్ కనుక షెడ్యూల్స్ ప్రకారము ఎవ్రీ బై మంత్లీ, ట్రై మంత్లీకి ఇచ్చే షెడ్యూల్స్ ఉన్నాయి. ఆ షెడ్యూల్స్ సక్రమంగా పాటించినట్లయితే వీటి యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడమే కాకుండా జీవాలు ఎలాంటి రోగగ్రస్తం కాకుండా మనం కాపాడుకోవచ్చు. తర్వాత చిన్న చిన్నగా వచ్చేటటువంటి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లము, లేకపోతే మరే అని ఉంటే అవి పెద్ద ఇష్యూస్ కావు, ఏదో చిన్న చిన్నగా వచ్చి పోతుంటాయి. తర్వాత నాకు వచ్చినటువంటి మేజర్ ప్రాబ్లమ్స్లో కూడా, అంటే ఫస్ట్ టైం నేను బయట నుంచి తీసుకురావడం వల్ల గొర్రెల మంద డివార్మింగ్ కూడా అక్కడ సరిగ్గా చేసి ఉండకపోవడం వల్ల కొన్ని ఇష్యూస్ వచ్చినాయి మొదట్లో. వాటన్నిటిని కూడా రెగ్యులర్గా డివార్మింగ్ షెడ్యూల్స్ పాటించడం జరిగింది. తర్వాత ఈ వ్యాక్సినేషన్ షెడ్యూల్స్ కూడా ఇస్తున్నప్పటికి కూడా కొన్నిసార్లు అవి మరి అప్పటికే నేను వ్యాక్సినేషన్ చేద్దామనే వరకే కొన్ని జబ్బున పడటము, కొంత మోర్టాలిటీస్ కూడా జరిగినాయి. నేను ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వెటనరీ డాక్టరు కె సందీప్ రెడ్డి గారి యొక్క సలహాలు, సూచనలు నేను రెగ్యులర్గా పాటిస్తున్నాను. వారు ఇచ్చేటటువంటి సూచనలు కూడా మరి ఎప్పటికప్పుడు వ్యాక్సినేషన్స్ కానీ, డివార్మింగ్ కానీ వారి గైడ్లైన్స్లో ప్రకారం చేస్తున్నాను. తర్వాత నేను నాకున్నటువంటి స్నేహితులలో, తర్వాత నేను ఈ ఏజ్లో కూడా, వయసులో కూడా నేను నేర్చుకోవడానికి గొర్రెలలో ఉన్నటువంటి జబ్బుల విషయంలో కానీ, వాటి ఉండేటటువంటి ఇంట్రికసీస్ అంటాం, వాటిలో ఉండే మెలకువలు కానీ నేను నేర్చుకోవడానికి మరి అచ్చంపేటలో ఉన్నటువంటి డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారు కానీ, లేకపోతే మా మిత్రుడు, మా classmate doctor joint director retire అయినటువంటి అంజయ్య గారు కానీ, లేకపోతే హనుమంత్ రెడ్డి గారు కానీ రిటైర్డ్ డైరెక్టర్ వ్యాక్సినేషను, ఇట్లా ఎంతోమంది పెద్దల యొక్క సలహాలు, సూచనలు, ఎక్స్పర్టైజ్ను కూడా ఆల్మోస్ట్ ఆల్ యూనివర్సిటీలో, వెటనరీ యూనివర్సిటీలో ఉండే ప్రొఫెసర్స్ అండ్ డాక్టర్స్ను కూడా నా దగ్గర ఏమైనా ఇష్యూస్ వచ్చినట్లయితే, ఒకటి రెండు సార్లు కొంచెం అబార్షన్స్ కూడా అయినట్లయితే వాటి మీద ఇన్డెప్త్గా కూడా నేను వాటిని స్టడీ చేసి ఎందుకు అవుతున్నాయి, దాని కాజెస్ ఏంటి అనేటటువంటిది కూడా చేయడం జరిగింది. తర్వాత బ్లూసెలోసిస్ కూడా ఏమన్నా అబార్షన్స్ అయినట్టయితే బ్లూసెలోసిస్ ఏమైనా ఉందేమో అని చెప్పి వాటిని కూడా టెస్ట్ చేయించడం జరిగింది. బట్ అది నెగిటివ్గా వచ్చింది. ఇట్లా ఎప్పటికప్పుడు సైంటిఫిక్గా వచ్చేటటువంటి డెవలప్మెంట్స్తో పాటు మరి సరైన జాగ్రత్తలు తీసుకుంటే జీవాల మందను మంచిగా పోషించి పెద్ద చేసుకోవచ్చు అని చెప్పి నేను భావిస్తున్నాను. జీవాల లోపలనే వచ్చిన వ్యాధులు ఏవైతున్నాయో మనకు ట్రీట్మెంట్కి ఎక్కువ టైం ఇవ్వవు. అందులో చిటిక రోగం మరీ ముఖ్యంగా అది అప్పటికప్పుడే హెల్తీగా ఉన్నటువంటి గొర్రె పిల్లలు ఎగిరి పడిపోవడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా మాకు 1-2 అలా మా చేతుల్లోనే డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తుండగానే పడి చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి రేపు వచ్చేటటువంటి మే మాసంలోనే ఈటీ చిటిక రోగానికి నేను వ్యాక్సినేషన్ ఇవ్వడానికి కూడా మాట్లాడేదానికి తగు ఏర్పాట్లు చేస్తున్నాను. అట్లాగే కాలి పుండ్లకు, కాళ్ళ వీటికి బురదలో గిన పోయినప్పుడు, బయటికి పోయినప్పుడు కాళ్ళలో కూడా పుండ్లు వచ్చినప్పుడు వాటికి కాళ్ళు పుండు, ఫుట్ అండ్ మౌత్, గిట్టల లోపల ఏమైనా కుంటడం ఇటువంటి జరిగినప్పుడు ఎప్పటికప్పుడు పొటాషియం పర్మాంగనేట్ వంటి వాటిని తీసుకొని శుభ్రం చేయడం జరుగుతుంది. తర్వాత పిల్లల లోపల పాలు అరిగి పాలు ఎక్కువై కొన్ని రోగాలు వస్తాయి, పాలు తక్కువై కొన్ని రోగాలు వస్తాయి. తర్వాత వాటిని ఎప్పటికప్పుడు జాగ్రత్త తీసుకుంటూ డాక్టర్ సలహాతోటి వాటికి డైజెషన్ కానీ మరేదానికి కానీ మల్టీవిటమిన్ డ్రాప్స్ కానీ మన పిల్లలకి ఎట్లా ఇస్తామో వాటిని కూడా అట్లాగే పెంచడం జరుగుతుంది. తర్వాత జూన్ జూలై లోపల పీపీఆర్ వ్యాధి, గొర్రెలకు వచ్చేటువంటి వ్యాధుల లోపల పీపీఆర్ ఒకటి ప్రధానమైనది. నేను లాస్ట్ ఇయర్ పీపీఆర్ వ్యాక్సినేషన్ ఇస్తూ బూస్టర్ డోస్ కూడా వాటికి ఇవ్వడం జరిగింది. ఇట్లా షెడ్యూల్ ప్రకారము ఏ మంత్లో ఏది ఇవ్వాలనో ఆ షెడ్యూల్స్ కనుక పాటించినట్లయితే మరి రోగాల బారిన మందును పడకుండా జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. మంచి పశువర్ధక బలవర్ధకమైన ఆహారాన్ని అందించాలి, వ్యాధులకు టీకాలు తీసుకోవాలి. తర్వాత డీవార్మింగ్ రెగ్యులర్గా చేసినట్లయితే గొర్రెలను మనం ఆరోగ్యంగా పెంచి మందను మంచిగా పెంచుకోవచ్చు. వీటి మేతకు ఏ ఒక్కటి కూడా ఒకదానికి మరొకటి పోటీ పడకుండా సఫిషియెంట్గా ప్లేస్ ఉండేటట్టుగా సరిపోను ఫీడర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గొర్రె కూడా ఫీడ్ వేయగానే వాటి పోట్లాడకుండా ఒకదానికొకటి ఒత్తిడి చేసుకోకుండా వాటికి సరిపోను ఫీడర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ నీటి కుళాయిలు మాత్రము ప్రతి కంపార్ట్మెంట్కు 1-2 ఏర్పాటు చేయడం జరిగింది. నీటికి పెద్ద అవసరం, నీటి ఎక్కువగా ఏముంటలేదు. వేసవిలోనైనా కానీ వాటి సరిపోయినంత వాటర్ ఎప్పటికప్పుడు తొట్టిలు ఖాళీ కాగానే ఇవ్వడం జరుగుతుంది. ఫీడర్ ఛానల్స్ కూడా సరిపోను వాటికి ఏర్పాటు చేయడం జరిగింది. స్లేటెడ్ షీట్స్ వీటి మీద వేసిన రెట్ట కానీ మూత్రం కానీ ఎప్పటికప్పుడు కిందికి పోతున్నది. ఏమైనా అట్లే పేర్కొన్నట్లయితే ఏదన్నా పేడలాగా కొన్ని అప్పుడప్పుడు వేసే అవకాశం ఉంటుంది. అవి కూడా ఎప్పటికప్పుడు తుడిచేసి కిందికి పోతుంది. మూత్రం మాత్రం ఎప్పటికప్పుడు కిందికి జారిపోతుంది. ఈ స్లేటెడ్ షీట్స్ కాబట్టి ఈ ఎప్పుడు కూడా దీని మీద ఏమీ నిలబడదు. తర్వాత వీటిలో కాళ్ళు కూడా ఇరికించుకునే సందర్భాలు చాలా తక్కువ. ఎక్కడికక్కడ చాలా care has been taken by the manufacturers. Shed కింద దేశవాళీ కోళ్ళను వేశాను. అవి ఈ కింద ఉన్నటువంటి పేడ, వీటి మలమూత్రాల్లో ఉన్నటువంటి క్రిమికీటకాలు ఏమున్నా కానీ వాటిని ఎప్పుడప్పుడు తవ్వుకుంటూ ఎరువును కూడా గుల్లగా చేస్తున్నాయి. వాటిని చూపిస్తాను పదండి. ఎప్పటికప్పుడు ఈ విధంగా కింద పడిపోతున్నది. నా వ్యవసాయ క్షేత్రానికి అవసరమైనటువంటి గొర్రె ఎరువును నేను ఎప్పటికప్పుడు తీసుకోవడం జరిగింది. మిగిలింది ఉంటే కూడా రైతులు పొలానికి వేసుకోవడానికి సుమారుగా 3000కు పైననే ట్రాక్టర్ ట్రక్కు 3000కు పైన వీటి మీద ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది. ఇట్లా ఇది ఎక్కువ కాలం నిల్వ ఉన్న నష్టమేం లేదు. అది కూడా మంచిగా డికంపోజ్ అయ్యి మంచి ఎరువుగా ఉపయోగపడుతుంది. వీటి కోళ్ళకు కూడా మంచి ఆహారం అవుతుంది. ఈ కింది ప్లేసు వృధా కాకుండా నేను నాటుకోళ్ళను పెంచుతున్నాను. ఇవి సొనాలి రకము నాటుకోళ్ళు. ఇవి సహజ సిద్ధంగానే ఓపెన్ గ్రేజింగ్ విధానంలోనే బయట తిరుగుతూ మేస్తున్నాయి. ఇవి ఎప్పుడు ఎరువును ఎప్పటికప్పుడు తోస్తూ ఉన్నాయి, తవ్వుతూ వాటిలో ఉండేటువంటి వాటి ఆహార పదార్థాలను భుజిస్తూ ఉన్నాయి. ఈ కోళ్ళు కూడా గుడ్లు పెడుతున్నాయి. గుడ్లు కూడా నాటుకోడి గుడ్లకు మంచి డిమాండ్ ఉన్నది. ఒక గుడ్డు 15 రూపాయల చొప్పున నేను అమ్ముతున్నాను. ఇప్పుడు వచ్చేటటువంటి గుడ్లు కూడా వాస్తవానికి ఏ రోజుకు ఆ రోజే నాకు అమ్ముడుపోతున్నాయి. మంచి డిమాండ్ ఉన్నది నాటుకోడి గుడ్లకు. ఈ కోళ్లకు పెడుతున్న అదనపు ఖర్చు ఏమీ లేదు. చిన్నప్పుడు మాత్రము పిల్ల దశలో ఉన్నప్పుడు ఒక 2-3 మాసాల వరకు కొంత నూకలు అవి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మాత్రం వాటికి ఏమీ ఇవ్వట్లేదు. ఎలాంటి పెట్టుబడి లేకుండానే నాకు మంచి ఆదాయం తీసుకొస్తున్నటువంటివి ఈ నాటుకోళ్ళు. ఇది ఒక్కొక్కటి సుమారుగా 2 కిలోల పైన పెరుగుతూ ఉన్నాయి. మంచి తూకాన్ని, భారాన్ని, బరువును పొందుతున్నాయి. ఇవాళ చికెన్ వినియోగదారులు అందరూ కూడా బ్రాయిలర్ కోడి మీద, బ్రాయిలర్ చికెన్ మీద విసిగిపోయి బ్రాయిలర్ ఎగ్గు మీద కూడా ఒక రకమైన ఎడ్యుకేషన్ తోటి ఏంటంటే అవన్నీ కూడా జెనెటికల్లీ మోడిఫైడ్ కాబట్టి వాటి లోపల ఈ ఏమంటాం వాటిని మనము జెనెటికల్ మోడిఫై చేసి హార్మోన్స్ని చేయటం వల్ల నాటుకోడికి ఉండేటటువంటి లక్షణాన్ని హార్మోన్స్ తోటి ఏం చేసినామంటే రోజు కోడిగుడ్డు ఇచ్చేటట్టుగా చేసాం. అట్లాగే నెల 15 రోజులలోనే మ్యాక్సిమం పెరిగేటట్టు చేసాం. సో ఈ హార్మోన్స్ తోటి అవి తినడం వల్ల మానవ ఆరోగ్యానికి కూడా ఇంబ్యాలెన్సెస్ రావటం అనేది మనం ఈరోజు చూస్తున్నాము. పిల్లలలో ఎర్లీ ప్యూబర్టీ రావటం కానీ లేకపోతే ఇంకా రకాల రకాల జబ్బులకు కూడా మనం తినేటటువంటి కోళ్ళు కోడిగుడ్లే కారణం అవుతున్నాయి. కాబట్టి తిరిగి back to the nature, back to the history అన్నట్టుగా వెనుకకు కాలంలోకి పోయి మళ్ళీ నాటుకోళ్ళు మళ్ళీ నాటుకోడి గుడ్లకు డిమాండ్ ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా రైతులు ఇలాంటి ఫారాలలో ఈ నాటుకోళ్లను పెంచుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. నేను అంజనశ్రీ వ్యవసాయ క్షేత్రాన్ని ఎప్పుడూ నిరంతరం చెబుతుంటాను. వ్యవసాయం అనేటటువంటిది ఇంటిగ్రేటెడ్గా ఉండాలి, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలోకి రైతులు రావాలని నిరంతరం చెప్తుంటాను. దాంట్లో భాగంగానే పాడి డైరీ ఉండాలి, గొర్రెలు ఉండాలి, మేకలు ఉండాలి, కోళ్ళు ఉండాలని చెప్తున్నాను. ఈ కోళ్ళను కనుక తీసుకున్నట్లయితే దేశవాళీ కోళ్లకు ఎలాంటి పెట్టుబడి లేకుండా ఒకసారి కోడి పిల్లలు తెచ్చుకొని లేకపోతే తర్వాత వాటిని మనం పొదిగించి పెంచి పెద్ద చేసుకుంటే ఎలాంటి పెట్టుబడి లేకుండా రైతులకు నికరమైన మంచి ఆదాయాన్ని ఇవ్వగలుగుతాయి. వీటికి ఆహారం కూడా కావలసినంత ఆహారం ఇక్కడ ఎరువుల్లో ఉన్నది. తర్వాత గడ్డి చాపింగ్ చేసేటప్పుడు కూడా ఆ చాపింగ్ సూపర్ నేపియర్ లాంటి గడ్డిని, తర్వాత ఈ హెడ్జ్ లూసన్లో కూడా పప్పుజాతి ధాన్యాలు పడిపోతుంటాయి, పంట వస్తుంది, అవి కూడా పక్కకు రాలినప్పుడు అవన్నీ తింటుంటాయి. దానా వేసినప్పుడు గొర్రెలకు దానా పైన వేస్తుంటే కిందకి ఏదో రకంగా కొంచెం కొద్దిగానైనా కింద పడిపోతుంటుంది. ఆ పడిపోయినటువంటి దానాను కూడా ఇవి ఎప్పటికప్పుడు తింటుంటాయి. సో అట్లనే ఏదన్నా చెదులు లాంటిది ఏమన్నా వస్తే కూడా ఎప్పటికప్పుడు చెదులు తవ్వుకొని తినేస్తున్నాయి. సో ఈ రకంగా మనకు వ్యవసాయ అనుబంధ రంగాల లోపల ముఖ్యంగా ఈ గొర్రెల ఫారాలు, మేకల ఫారాలు పెంచేటటువంటి రైతులు తప్పకుండా మరి ఈ నాటుకోళ్ళ అనుబంధ వృత్తిని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. కోళ్ళను విడిగా పెంచుకుంటే వాటికి రోజు మేత దానా వేయటం అనేది ఒక ఖర్చు ఉంటుంది. ఈ పద్ధతిలో సమీకృత వ్యవసాయం లోపల వీటిని పెంచుకున్నట్లయితే ఎరువు అది వాటికి దానా ఏమి వేయాల్సిన అవసరం లేకుండానే సహజసిద్ధంగా పెరిగి మంచి ఆదాయాన్ని ఇస్తాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఇంటిలో కూడా ప్రతి వ్యవసాయం చేసే రైతు కూడా తన పెరట్లో కానీ, తన ఇంట్లో కానీ, లేకపోతే వ్యవసాయ క్షేత్రాల్లో కానీ కోళ్లను పెంచుకొని వాటి నుంచి మంచి ఆదాయాన్ని పొందాలని ఆరోగ్యకరమైనటువంటి గుడ్లను వాళ్ళు తింటూ, ఈ వెనకట కూడా మనం ఏం చేసేది, చుట్టమే వచ్చిందంటే ఓ నాటుకోడిని పట్టుకొని కోసుకునేది. సో ఇవాళ ఏ రైతు కూడా తను స్వయం సమృద్ధి లేదు. ఎవరు వచ్చినా ఆదివారం వచ్చిందంటే చికెన్ షాపుకు పోవటమే తప్ప తను ఎన్ని ఎకరాల భూమి ఉన్నా ఏమున్నా నాటుకోళ్లను పెంచుకునే అవకాశం లేదు, శక్తి పెంచట్లేదు, వాటి అభిరుచి లేదు. కాబట్టి ఈ అభిరుచిని తిరిగి మనము పెంపొందించుకోవాలని చెప్పి ప్రతి రైతు కూడా ఆరోగ్యానికి, తన ఆరోగ్యానికి, తన కుటుంబ ఆరోగ్యానికి నాటుకోళ్లను పెంచుకొని మరి మంచి ఆదాయం, నికరమైన ఆదాయాన్ని పొందాల్సిందిగా నేను తెలుగు వన్ ఛానల్ ద్వారా ప్రేక్షకులను కోరుతున్నాను.